క్రైస్తవంలో వీడని చిక్కుముళ్ళు అంట. ఇంతమటికి ఎవరు రాయలేదు, నేనే రాశాను. ఈ ఒక 150 బుక్కులు పుస్తకాల వరకు ఇప్పుడు వరకు వెళ్ళి పోస్ట్ ద్వారా పంపిస్తాను. అమౌంట్ నాకు పంపించండి. ముందు మీ గ్రంథాల్లో ఉన్న చిక్కుముళ్ళు కూడా తీసుకో. నువ్వు కూడా పో, నువ్వు కూడా పోయి అక్కడ ఏమైనా ముళ్ళు ఏమైనా ఉంటే ఏమో కట్టు, లేకపోతే ముళ్ళు ఏమైనా ఉంటే ఓడది. పనికి మళ్ళీ అడ్డగాడిదా, పనికి మళ్ళీ మాటలు ఎందుకు మాట్లాడతారు మీరు? నిజం మాట్లాడండి రా, ఒక్కరోజు బతకండి రా. మొత్తం మాదులారా, బొక్కల డాక్టరు, కరుణాకర్ సుగ్గున వగేరా వగేరా బ్యాచ్, పనికి మళ్ళీ బ్యాచ్. ఒక్కరోజు బతకండి రా మనుషుల్లాగా. తిరుపతి టీటీడీ వాళ్ళేమో, తిరుపతిలో ఉండే వాళ్ళేమో మాకు పుట్టారు, ఇక్కడ తిరుపతిలో పుట్టాడు అని ఆంజనేయుడు అంటాడు. ఇంకోడే ఇంకోసారి పుట్టాడు అంటాడు, ఇంకోడేమో ఇంకోసారి పుట్టాడు. ఎక్కడ పుట్టాడో ఎవడు తెలియదు మళ్ళీ.
యేసు రక్తమే జయము జయము రా.
ఈ మధ్యకాలంలో బొక్కల డాక్టర్ అనేవాడు అదే దొంగ మార్గం భాస్కరం. ఈ దొంగ మార్గం భాస్కరం పాపం నేను వాస్తవంగా అయితే వీడికి హాస్పిటల్ లేదు. దొంగ మార్గం భాస్కరరావు లాగానే వాడు సంస్థ పెట్టుకున్నట్టు పేరు లాగానే వీడు దొంగ డాక్టర్. క్రైస్తవంలో వీడని చిక్కుముళ్ళు అంట. ఏదో ఒక పుస్తకం రాసి వాళ్ళకు ఒక 4 పంపించాను, వీళ్ళకు ఒక 3 పంపించాను, వేరే వాళ్ళకు ఒక 6 పంపించాను. ఇప్పటి వరకు ఒక 100 ఒక 70 సేల్ అయినాయి. ఇంకా మీ మీద నమ్మకాలు పెట్టుకొని ప్రింట్ చేసి ఉన్నాను. మరి ప్రింట్ చేసి ఉన్నాను నేను ఇప్పటి వరకు. చాలామంది సేల్ అయినాయి, చాలా పుస్తకాలు సేల్ అయినాయి, ఇంకా సేల్స్ కావాల్సినవి ఉన్నాయి. వీడు డాక్టర్ అయినోడు బయట పరిస్థితులు ఏ విధంగా ఉండే మనకు తెలుసు కదండి. ఈ బొక్కల డాక్టర్ నిజంగా డాక్టర్ అయినోడు అయితే ఈ సమయంలో ఈ పుస్తకాలు రాసుకుని అమ్ముకునేవాడా? ఇది పుస్తకాలు రాసి అమ్ముకునే సమయమా? ఆ బొక్కల డాక్టరు పుస్తకాలు రాసి మీరు కొనండి అయ్యా, మీరు కొనండి అయ్యా అని పుస్తకాలు, లేదా బుక్ స్టాల్ పెట్టుకో. ఇప్పుడు నీకేం పని లేదనుకో బొక్కల డాక్టరు, దొంగ మార్గం భాస్కర్, నీకేం పని లేదనుకో ఒక బుక్ స్టాల్ పెట్టుకో, లేదా ఏదైనా పని చూసుకో. అంతేగాని నేను డాక్టర్ గారిని అని చెప్పి అసలు ఈ సమయంలో దానికి పైపెచ్చు దానికి ఏం పేరు పెట్టాడంటే క్రైస్తవుల్లో వీడని చిక్కుముళ్ళు అంట.
ఒకసారి ఈ వీడియో చూద్దాం. వీడియో చూసిన తర్వాత మనం పూర్తిగా మాట్లాడదాం. రాత్రికాల సమయంలో అనుకుంటే వీడియో పెట్టాడు, క్రైస్తవంలో వీడిని చిక్కుముళ్ళు అని చెప్పి పెట్టాడు. మరి వీడికి చిక్కుముళ్ళు ఇన్ని పెట్టుకొని వీడు క్రైస్తవంలో వీళ్ళ చిక్కుముళ్ళు అని చెప్పి ఒక వీడియో చేసాడు. చూద్దాం ఒకసారి, చూసిన తర్వాత వాడు స్పందిద్దాం, ఒకసారి చూద్దాం.
క్రైస్తవంలో వీడని చిక్కుముడులు ఈ పుస్తకం గురించి తెలుసుకుందాం. మీకు ఆల్రెడీ తెలిసిందే ప్రేక్షకులు, పుస్తకం ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక 150 బుక్స్ వరకు ఆల్రెడీ అయిపోయాయి కూడా. చాలామందికి చేరే ఉంటుంది, ఎందుకంటే డిస్పాచ్ ఆల్రెడీ మొదలుపెట్టాను. నాకు మెసేజ్లు కూడా వస్తున్నాయి, చాలామందికి చేరింది అన్నట్టు, డెలివరీ అయింది అన్నట్టు. సో ప్రేక్షకులు, మీరు ఆల్రెడీ ఆర్డర్ పెట్టుంటే, మీకు బుక్ చేరి ఉంటే ఈ పుస్తకాన్ని ఒకసారి చదవండి. అండ్ ఎలా ఉందో ఒకసారి నాకు మెసేజ్ పెట్టండి, మెసేజే పెట్టండి, ప్లీజ్ కాల్ చేయకండి. అండ్ ఇంతవరకు ఎవరన్నా ఆర్డర్ పెట్టకుంటే తప్పనిసరిగా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో కింద ఇచ్చాను. ఈ బుక్ ఖచ్చితంగా డిఫరెంట్ ఉంటుంది. ఇంతవరకు ఇలాంటి పుస్తకాన్ని ఎవరు రాయలేదు, అది నేను ఖచ్చితంగా చెప్పగలను.
ఇప్పుడు వరకు చూసాం కదా, పుస్తకాలు ఇంతవరకు ఎవరు రాయలేదు, బైబిల్ గ్రంథాన్ని వక్రీకరించి ఇంతవరకు ఎవరు రాయలేదు, నేనే రాశాను పుస్తకాన్ని. క్రైస్తవంలో వేయడం చిక్కుముళ్ళు ఈ పుస్తకం పేరు. ఇంతమటికి ఎవరు రాయలేదు, నేనే రాశాను. ఈ ఒక 150 బుక్కులు పుస్తకాల వరకు ఇప్పుడు వరకు వెళ్ళి పోస్ట్ ద్వారా పంపిస్తాను. అమౌంట్ నాకు పంపించండి. ఇప్పుడు ఏమనాలో కూడా నరనరాలకి మతోన్మాదం నూరు పోసుకొని బొక్కల డాక్టర్ ఎవరైతే ఉన్నాడో, ఈ కరుణాకర్ సుగ్గున వగేరా వగేరా ఈ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, డాక్టర్ అయినోడు ఈ సమయంలో పేషెంట్ని చాలా చక్కగా చూసుకుంటా, అయ్యా మీకు ఇది కావాలి మీకు ఇది కావాలని చెప్పి ఈ సమయంలో సేవ చేయకపోతే ఎప్పుడు సేవ చేస్తావు బొక్కల డాక్టర్ నువ్వు? క్రైస్తవంలో వేయడం చిక్కుముళ్ళు అని చెప్పి బుక్ ఒకటి రాసి పంచుతున్నాను జనాలకి, మీరు డబ్బులు పంపించరా, మీరు డబ్బులు పంపించరా, మీకు పోస్ట్ ద్వారా పంపిస్తాను, అవి చదివి మీరు ఎంత జ్ఞానం నేర్చుకోండి, ఇంత మటుకు ఎవరు రాలేదని చెప్పి కళ్ళబొల్లి మాటలు దొంగ మాటలు చెబుతున్నావు నువ్వు. ఇప్పుడు హైందవ గ్రంథాల్లో ఉన్న చిక్కుముళ్ళు వీండియా ఎంత మట్టికి? మీ గ్రంథాల్లో ఉన్న గబ్బు ముళ్ళు ఇప్పుడు ఎవరైనా తీశారా బయటికి? ఇంకా సిగ్గు లేకుండా నువ్వు క్రైస్తవంలో వేయడం చిక్కుముళ్ళు అని చెప్పి బుక్ ఒకటి రాసి ఇంత మటుకు ఎవరు రాలేదంటే ఉండాయి లేని లేని ఉండాయి అన్నీ కలిపితాలు మొత్తం రాసి ఉంటావు పుస్తకంలో. బొక్కలు దాటరు వీటికి మళ్ళీ అదండి ఇదండి, ఎందుకు అంటే దొంగ మాటలు చెప్పి దొంగ పడుతులు పోతారు దొంగ మార్గం భాస్కర్రావు.
ఇది కల్పిత పుస్తకాలు రాసుకునే టైమా? కల్పితంగా పుస్తకాలు రాసుకునే సమయమా ఇదేమన్నా? సమయం కాదు కదా. కొన్ని రాష్ట్రాల్లో అంతెందుకు నువ్వు ఉండే దగ్గర కూడా కరోనా పేషెంట్లు పాపం స్థలాలు లేక పాపం అల్లాడిపోయి చనిపోతుంటే బుద్ధిహీనుడా బొక్కల డాక్టరు, నువ్వు కొంచెం కూడా సెన్స్ లేకుండా, కొంచెం కూడా మైండ్ లేకుండా అసలు నువ్వు ఎంత హీనంగా మాట్లాడుతున్నావు బొక్కల డాక్టరు. ఈ సమయంలో నువ్వు ఇది చేసుకునేది బొక్కల డాక్టరు. ఇప్పటి వరకు కూడా మీ రాముడు ఎక్కడ పుట్టాడో తెలియదు, మీ కృష్ణుడు ఎక్కడ పుట్టాడో తెలియదు, మీ నమ్ముతున్న గ్రంథాల్లో దేవీ దేవతలని ఎక్కడ పుట్టారో తెలియదు, ఎక్కడ చచ్చారో తెలియదు, ఉండారో తెలియదు, లేరో తెలియదు. నువ్వు మళ్ళీ బైబిల్ గ్రంథాన్ని వక్రీకరించి క్రైస్తవంలో వేడిన చిక్కుముళ్ళు అని చెప్పి బుక్ రాస్తావా? బొక్కలు దాటరు. బుద్ధి ఉండొద్దు నీకు, సిగ్గుండొద్దు. ఒకసారి చూద్దామా ఇది కూడా.
అప్పుడు 3 నక్షత్రాలు ఆకాశం నుంచి వచ్చినాయి. ఆ నక్షత్రాలు ఎప్పుడు వచ్చినాయి, వాటి ఆస్ట్రానామికల్ పొజిషన్స్ ఏమిటి,
హ్మ్. ఓకే.
దాని మీద కొంత రీసెర్చ్ జరిగింది.
హ్మ్.
ఆకాశంలో నక్షత్రం కనపడితే ముగ్గురు తూర్పు తీరము నుండి ముగ్గురు యోగులు దూతలు వచ్చి ఆయనకి దండం పెట్టుకొని పోయారు అని ఒక కథ ఒకటి ఉంది బైబిల్లో.
హ్మ్. అవును. మత్తయి సువార్తలో ఉంది.
ఆ కథకి ఆధారం ఏమిటి, ఆ యోగులు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, దీని మీద కూడా వెస్టర్న్స్ రీసెర్చ్ చేశారు.
హ్మ్.
కాబట్టి చివరికి తేలిన సారాంశం ఏమిటి అంటే, జీసస్ అన్నటువంటి ఒకనొక వ్యక్తి ఒక కల్పిత పాత్ర. అలాంటి పేరు గల ఒక వ్యక్తి లేడు చరిత్రలో.
హ్మ్.
జీసస్ అనేవాడే లేనప్పుడు డిసెంబర్ 25 అని బర్త్డే ఎట్లా అవుతుంది?
<chuckles>
ఇది మనం వేస్తున్న ప్రశ్న. నేను ఇవాళ అడుగుతున్నాను, మీరు ఎవరైనా గనక, ఎవరైనా సరే సాక్ష్యాధారాలతో జీసస్ అనే వ్యక్తి ఉన్నాడు అని నిరూపిస్తే నేను అంగీకరిస్తాను.
అవును.
I'm ready to accept.
ఆడ పుట్టాడు ఏడ పుట్టాడు అని వాళ్ళు ఏమో తిరుపతిలో పుట్టారని టీటీడీ వాళ్ళు, తిరుపతిలో పుట్టాడు ఆంజనేయుడు అని చెప్పి టీటీడీ వాళ్ళు, అలాగే ఇటు ఇటు పుట్టాడు అటు పుట్టాడు అని చెప్పి అన్ని దొంగ మాటలు చెప్పుకుంటూ, కర్ణాటకలో పుట్టాడు ఆంజనేయుడు అని ఒకడు, మహారాష్ట్రలో పుట్టాడు అని ఒకడు, తమిళనాడులో పుట్టాడు అని ఒకడు, బెంగాల్లో పుట్టాడు అని ఇంకొకడు. సిగ్గులేదురా అడ్డగాడిద నీకు. ఈ ముళ్ళు కూడా చేయడం నేర్చుకోరా నువ్వు. మాకు ఎవిడెన్స్ ఉండి, బైబిల్ గ్రంథానికి ఎవిడెన్స్ ఉండి, బైబిల్ గ్రంథం చక్కగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ విధంగా పుట్టాడు, ఏ విధంగా మరణించాడు, ఏ విధంగా తిరిగి పునరుద్ధానుడు అయ్యాడని చెప్పి ఎవిడెన్స్ ఉండి, మాకు సాక్ష్యాలు ఉండి.
బైబిల్ గ్రంథం కల్పితం కాదు. బైబిల్ గ్రంథానికి అనేక ఆధారాలు ఉన్నాయి, మాకు స్పష్టత మాకుంది. నిజమైన దేవుడే ప్రభు అని యేసుక్రీస్తు వారు అని చెప్పి ప్రతి ఒక్క క్రైస్తవులు నిజం తెలుసుకున్న ప్రతి ఒక్కళ్ళు ప్రభు అని యేసుక్రీస్తు వారి నిజ దేవుడు అని చెప్పి యేసుక్రీస్తు వారిని ఆరాధిస్తున్నాం. బుద్ధిహీనుడా, మీలాంటి బుద్ధిహీనులే బొక్కల డాక్టరు, మీలాంటి బుద్ధిహీనులే ఆ ఆంజనేయుడు ఆడబుట్టుడో తెలియక, ఉండాడో లేడో, ఉండాడో తెలియక, లేడో తెలియక నానా ఇబ్బందులు పడతా ఉండాడో. ఒకసారి ఈ వీడియో చూద్దాం, ఒకసారి చూడండి, ఒకసారి వీడియో
పురాణాలతో మనం దీన్ని తేల్చలేము. విషయాలు కూడా అక్కడ రాశారు. అనవసరంగా ఏం రాశారంటే హనుమంతుల వారి జన్మ తిథి గురించి కూడా రాశారు. 3 తిథులు రాశారు అక్కడ. మేమన్నా ఇంత పురాణాలన్నీ చూసేసేసి హనుమంతుల వారి జన్మస్థలం ఇది అని మీరు నిర్ణయం చేసినప్పుడు జన్మతిథి గురించి మీరు ఎందుకు నిర్ణయించలేకపోయారు? ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఈరోజు వాళ్ళు చెప్పినటువంటిది మేము ఒప్పుకోలేదు. ఎందుకు అంటే అక్కడ ప్రమాణకంగా మాకు కనబట్టలేదు, అనిపించటం లేదు. పంపాక్షేత్రం వాళ్ళు వచ్చారా, కిష్కింద చూసారా, ఎవరన్నా వచ్చారా? ఒక యూనివర్సిటీకి ఫోన్ చేసేసి అక్కడ యూనివర్సిటీలో అక్కడ ఒక రికార్డు లేకపోతే అసలు పంపాక్షేత్రం హనుమంతులు కాదే అని ఎలా అంటారు? మీరు చూడకుండగా రాకుండగా ఇందులో వీళ్ళలో ఎవరన్నా అంజనాద్రి పర్వతం దగ్గరకు వచ్చి, అక్కడ మాతంగ పర్వతం దగ్గరకు వచ్చి, మాల్యవంత పర్వతం దగ్గరకు వచ్చి అసలు అక్కడ సంపూర్ణంగా జియోగ్రాఫికల్ గా విశ్లేషణ చేశారా? ఏం చేయలేదు.
అయ్యా, మీరన్ని ఈ పదాలన్నీ వాడుతున్నారు, అసత్యము అని, అప్రమాణము అని, అవైజ్ఞానికము అని. ఈ పదాలకు దయచేసి మీరు అర్థం చెప్పగలరా అని అడిగాం. దానికి మౌనాన్ని వహించారు కానీ ఏ విధమైన సమాధానం వారు ఇవ్వలేదు. వారు అనుగ్రహ భాషను చూశాక నేను అనుకున్నాను, ఓ వీరు సార్థక నామధేయులు, గోవిందానంద సరస్వతి అంటే సాక్షాత్ సరస్వతి స్వరూపులే అనుకున్నా. కానీ ఆ సరస్వతి నుండి ఇట్లాంటి మాటలు వస్తాయి నేను అనుకోలేదు. తర్వాత శాస్త్రార్థం చెయ్యాలి అంటున్నారు. ఆయనకు అదొక కంటూతి అంటాం సంస్కృతం అంటే దురద. శాస్త్రార్థం అంటే ఎవడు కనిపించినా సరే రా, నీతో వాదం చేస్తాను. విద్యా వివాదాయ అని కొంతమందికి విద్య దేనికి ఉంటుంది అంటే కేవలం వాదం కోసమే. సరే, ఈ పండితులందరూ మన వాళ్ళందరూ ఉన్నారు, ఏ ఒక్క ప్రశ్న వేసినా సరే దేనికి సమాధానం లేదు. మాట్లాడితే నేను సంస్కృతంలో మాట్లాడతాను అని ఆయనకు ఒక ఊత, కానీ సంస్కృతంలో కించిత్తు కూడా పరిజ్ఞానం లేదు. మేము ఆయా శాస్త్రాల్లో ఉన్న విషయాలని ఉదాహరణ తెలియజేసినప్పుడు ఆయన బిక్కమొహం వేస్తూ చూస్తూ ఉన్నారే కానీ ఈ వ్యాకరణం మాకు సంబంధించింది కాదండి, ఈ తర్కశాస్త్రం మాకు సంబంధించింది కాదండి, మరి శాస్త్రార్థం అంటే ఏమిటి మీరు చెప్పండి, తర్వాత ఒక్కొక్క పదానికి మీరు వివరణ ఇచ్చుకోవాలి అన్నప్పుడు మౌనానంద స్వామి అయ్యారు కానీ గోవిందానందుల వారు కాలేదు అని ఈ సందర్భంగా.
చూశారు కదా, ఇప్పటి వరకు ఈ వీడియో చూసి చూశారు కదా. టీటీడీ వాళ్ళేమో తిరుపతిలో ఉన్న వాళ్ళేమో ఇక్కడే పుట్టాడు దేవుడు ఆంజనేయుడు అంటాడు, మహారాష్ట్ర వాళ్ళేమో ఎక్కడ పుట్టారు అంటాడు, తమిళనాడు వాళ్ళేమో మాకాడ అంటాడు, కర్ణాటక వాళ్ళేమో మాకాడ అంటాడు. ఇప్పుడు మీ ఆంజనేయుడు ఎక్కడ పుట్టాడో, ఎవడికి పుట్టాడో, పుట్టాడో పుట్టాడో కూడా పుట్టాడో పుట్టలేదో కూడా తెలియదు నీకు. అలా మతోన్మాది, మతోన్మాది, బొక్కల దాటరు, దొంగ మార్గం భాస్కర్రావు. అర్థమైందా? తెలియదు. అయినా కానీ ఇవన్నీ ఇక్కడ పెట్టుకొని ఇక్కడ మీ చిక్కుముళ్ళు కూడా తీసుకోవడం చేత కాదు. ఇక్కడ మీ చిక్కుముళ్ళు, ఇక్కడ చిక్కుముళ్ళు వేసుకొని మీ ఓట తీసుకోవడం చేత కాక క్రైస్తవుల్లో చిక్కుముళ్ళు ఉన్నాయా నీకు? అరే దొంగ మార్గం భాస్కర్, అరే దొంగోడా, నువ్వు పోయి ఆ కరోనా పేషెంట్లకు, లేకపోతే ఎవరికన్నా తలనొప్పి ఉన్న వాళ్ళకో, లేకపోతే జలుబు ఉన్న వాళ్ళకో ఎవరికన్నా ఇంజక్షన్లు వేసుకుంటే వాళ్ళు పాలా పెడతారుగా, మీ బతుకు బతకొచ్చుగా మీరు. మీరు బైబిల్ గ్రంథాన్ని వక్రీకరించి ఈ సమయంలో ఈ పుస్తకాలు, ఈ బుక్స్ అనేవి రాసి వాళ్ళకు 3 పంపించాను, వీళ్ళకు 2 పంపించాను, వాళ్ళు కొరియర్ ద్వారా తీసుకున్నారు, పుస్తకాలు తీసుకున్న వాళ్ళు చదవరు, వాళ్ళకి తెలియదు అంటారు బుద్ధిహీనుడా. చూసాక తిరుపతి టీటీడీ వాళ్ళేమో, తిరుపతిలో ఉన్న వాళ్ళేమో మాకు పుట్టారు, ఇక్కడ తిరుపతిలో పుట్టాడు అని ఆంజనేయుడు అంటాడు. ఇంకోడేమో ఇంకోసారి పుట్టాడు అంటాడు, ఇంకోడేమో ఇంకోసారి పుట్టాడు, ఎక్కడ పుట్టాడో ఎవడు తెలియదు. మళ్ళీ ముందు మీ చిక్కుముళ్ళు కూడా తీసుకోండి బతకరా, మొక్కలు దాటరు. ముందు మీ గ్రంథాల్లో ఉన్న చిక్కుముళ్ళు కూడా తీ, తర్వాత మీ ఏదైనా కానీ చూసుకోవచ్చు. మీ ఎక్కడెక్కడ పెట్టేసుకొని ఇప్పుడు ముందు మీ దేవుని దేవతల్లో ముందు మీ హిందూ గ్రంథాల్లో ఉన్న చిక్కుముళ్ళు కూడా తీసుకురా, బొక్కలు దాటరు. హిందూ గ్రంథాల్లో ఉన్న చిక్కుముడులు ఊడదీసుకో. అక్కడ ఎవడెవడికి అర్థం కాక తన్నుకొని తల సస్తున్నారు అక్కడ. నువ్వు కూడా పో, నువ్వు కూడా పోయి అక్కడ ఏమైనా ముళ్ళు ఏమైనా ఉంటే ఏమో కట్టు, లేకపోతే ముళ్ళు ఏమైనా ఉంటే ఊడది. పనికి మళ్ళీ అడ్డగాడిదా, పనికి మళ్ళీ మాటలు ఎందుకు మాట్లాడతారు మీరు? నిజం మాట్లాడండి రా, ఒక్కరోజు బతకండి రా. మొత్తం మాదులారా, బొక్కలు దాటరు, కరుణాకర్ సుగ్గున వగేరా వగేరా బ్యాచ్, పనికి మళ్ళీ బ్యాచ్. ఒక్కరోజు బతకండి రా మనుషుల్లాగా, ఒక్కరోజు బతకండి రా మీరు మనుషుల్లాగా, ఇంకేం అవసరం లేదు. కరోనా వచ్చి పేషెంట్లు అల్లాడిపోతుంటే వాళ్ళకి ఏదన్నా ట్రీట్మెంట్ చేయటం, లేకపోతే ఏదైనా ఒక ఇంజక్షన్ ఇవ్వటం, లేకపోతే ఒక టాబ్లెట్స్ ఇవ్వటం, రాయటం అని చెప్పి ప్రయాస కలిగి వాళ్ళని బ్రతికించాలి. కానీ ఎదవ కూర్చున్నట్టు కూర్చొని ఇంట్లో క్రైస్తవుల్లో వీడిన చిక్కుముళ్ళు, మీ గ్రంథాల్లో వీడిని అంటారు చిక్కుముళ్ళు, మీ గ్రంథాల్లో చిక్కుముళ్ళు వీడినియా? మీ దేవి దేవతలు ఉన్న వాళ్ళ చిక్కుముళ్ళు వీడినియా? చూసాక ఇప్పటి వరకు ఆ తిరుపతిలో వాళ్ళేమో టీటీడీ వాళ్ళేమో ఎక్కడ పుట్టాడు ఆంజనేయుడు అంటాడు, కర్ణాటక వాళ్ళేమో మాకు పుట్టాం ఎక్కడ పుట్టాడు అంటాడు, తమిళనాడు వాళ్ళేమో మాకు ఎక్కడ ఈ దేశంలో పుట్టాడు అంటాడు ఇంకొకడు.
మహారాష్ట్ర వాళ్ళు ఏమో ఎక్కడ పుట్టాడు అంటాడు. ఎక్కడ పుట్టాడో తెలియదు, ఎక్కడ చచ్చాడో తెలియదు. మీ దేవుడి దేవతలు మీ చిక్కుముళ్ళు అవి ఓట తీసుకురా బొక్కల డాక్టరు. తెక్కలు తెక్కల మాటలు, తెక్క తెక్క తెలిసి మాటలు, తెలియని మాటలు, పిచ్చి పిచ్చి వాగుడు వాగుడు అనుకో, ఇదే టైపులో పడిద్ది నీ కౌంటరు. బొక్కల డాక్టరు సరిగ్గా జ్ఞానం తెచ్చుకో. ముందు మీ గ్రంథాల్లో ఉన్న చిక్కుముళ్ళు కూడా తీసుకో. అర్థమైందా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం చక్కగా చాలా ప్రతి దానికి సమాధానం ఉంది, చక్కగా ఎవిడెన్స్ ఉండి, ఆధారాలు ఉండి మాకు నిజమైన ప్రభు యేసు, నిజమైన దేవుడు ప్రభు యేసుక్రీస్తు అని చెప్పి మేము నమ్ముతున్నాం, మేము ఆరాధిస్తున్నాం. నీ చిక్కుముళ్ళు కూడా తీసుకుని చాలా చాలా దరిద్రుడా. ముందు నీ చిక్కుముళ్ళు కూడా తీసుకో, నీ గ్రంథాల్లో ఉన్న చిక్కుముళ్ళు కూడా తీసుకో, మీ దేవి దేవతలు ఉన్న చిక్కుముళ్ళు కూడా తీసుకో. ఎక్కడ పుట్టారో చెప్పు, ఎక్కడ సచ్చారో చెప్పు. ముందు మీ గ్రంథాల గురించి మాట్లాడంతే తర్వాత ఏ విషయమైనా మాట్లాడండి మీరు. అంతేగాని తెలిసి తెలియని అమాయకులు ఆయన అన్ని హైందవుల దగ్గర హైందవులు మోసం చేసుకొని పుస్తకాలు అమ్ముకొని వాళ్ళ డబ్బులతోటి రక్తపు కూడి తింటున్నావు, సిగ్గులేదు బొక్కల డాక్టర్ నీకు. పుస్తకం ఎంత, దాని బండారం ఎంత, 3 రూపాయలు 6 రూపాయల పుస్తకాన్ని తీసుకొచ్చి నువ్వు వందల వందలు డబ్బులు పెట్టి పుస్తకాలు అమ్ముతున్న వాళ్ళకి అమాయకులైన తెలిసి హైందవులను మోసం చేసి వాళ్ళ దగ్గర పుస్తకాలు అమ్మి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని రక్తపు కూడతో జీవిస్తున్నావే, నీది ఒక బ్రతికే నా బొక్కల డాక్టరు. నువ్వు బతుకుతున్నావు, ఆ బురదలో పంది బతుకుతుంది. అనవసరం రా మీరు బతకటం. మీ గ్రంథాల్లో ఉన్న చిక్కుముళ్ళు ఒకటి తీసుకుంటారా ముందు. ఛీ, బతుకులు అంటారా మీ. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి వందనాలు. మరి ఒక 2-3 రోజుల తర్వాత లైవ్లోకి వద్దాం, వీడియోలోకి వద్దాం, చేద్దామని చెప్పి అనుకున్నాను. కాకపోతే ఈ బొక్కల డాక్టర్ ఈ మధ్యకాలంలో బాగా ఓవర్ యాక్షన్ చేయటం ఎక్కువైపోయింది, మతోన్మాదులు. అందుకని చెప్పి ఈ సమయంలో రావడం జరిగింది. ఇప్పటివరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి వందనాలు. మా కొరకు, మా కుటుంబం కొరకు ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. యేసు రక్తమే జయం.